ఓం నమో రామదూతాయ. కార్తీక మాసంలో దీపారాధన చేయడం అత్యంత విశేషంగా తెలుపబడుతుంది. ఎందుకు చేస్తాము అంటే మనలో ఉన్నటువంటి అజ్ఞానము అనేటువంటి చీకటిని తీసేసి జ్ఞానము అనేటువంటి వెలుగుని మనకివ్వమని కోరుకుంటూ చేసేటువంటిది ఈ యొక్క దీపారాధన. అంతేకాకుండా సమస్త క్రిమికీటకాలు, వృక్షములు, జలములలో నివసించే జీవులు, ఇటువంటి వాటి అన్నింటికీ కూడా రక్షణ కావాలి అని కోరుకుంటూ చేసేటువంటి కార్యక్రమం ఈ దీపోత్సవం. దీపారాధన చేసే సమయంలో చెప్పవలసినటువంటి శ్లోకం: కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం నచ జన్మ భాగినః భవంతి త్వం శ్వపచాహి విప్రాః. భోదీప బ్రహ్మరూపః త్వం కర్మసాక్షి అవిఘ్నకృత్ యావత్కర్మ సమాప్తి స్యాత్ తావత్వం సుస్థిరాభవ. ఈ శ్లోకాలను చెప్పుకుంటూ దీపారాధన చేసుకోవడం అత్యంత విశేషమైనటువంటిది. అట్లాగే సాలగ్రామ దానములు, దీపదానములు, వస్త్రదానములు ఇవాళ చేసుకుంటే ఎంతో విశేషంగా మనకు ఫలితం వస్తుంది. దీపదానం చేసేటువంటి సమయంలో చెప్పవలసినటువంటి శ్లోకము: సర్వజ్ఞానప్రదం దీపం సర్వసంపత్ శుభావహం దీపదానం ప్రదాస్యామి శాంతిరస్తు సదా మమ అనేటువంటి శ్లోకాన్ని చెబుతూ దీపదానం చేసుకోవడం చాలా మంచిదని తెలియజేస్తూ ఓం నమో రామదూతాయ.